విషయం ఏంటంటే, మన తెలంగాణలో మీట్ వాడకం చాలా ఎక్కువగా ఉందట. దేశవ్యాప్తంగా మనం చూసినట్లయితే ఏడాదికి ప్రతి మనిషి ఒక ఏడు కేజీల మీట్ తింటుంటే మన తెలంగాణలో దాదాపుగా ఇరవై ఎనిమిది కేజీల మీట్ ప్రతి మనిషి తింటున్నాడు యావరేజ్గా. అంటే దేశంతో పోలిస్తే మన దగ్గర వినియోగం చాలా ఎక్కువగా ఉంది మీట్కు సంబంధించి. మనకు కావలసిన ఉత్పత్తి ఎందుకు పెంచరు అని రైతులు అడుగుతున్నారు. ప్రభుత్వం కూడా చెప్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సబ్సిడీలతో కూడిన సంక్షేమ పథకాలను ఇస్తున్నాయి. మన ప్రధాని మోదీ కూడా ఒక N L M national livestock mission పేరుతో ఒక అద్భుతమైన పథకాన్ని ఇచ్చారు. దానికోసం రైతులు ఎదురు చూస్తున్నారు, తాము కూడా ఈ గోట్ ఫార్మ్స్ పెట్టాలి అని. అయితే ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, ఇక్కడ మన రాష్ట్రంలో పశుసంవర్ధక శాఖ నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. మరోపక్క ఈ బ్యాంకులు కూడా రుణాలు ఇవ్వడంలో కొంత జాప్యం చేస్తున్నాయి. ఈ గ్యాప్ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏమో స్కీమ్ ఇచ్చింది, అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క నోడల్ ఏజెన్సీలా పశుసంవర్ధక శాఖ ఉంది. రైతులు అప్లై చేయడానికి చాలా మంది, ఇప్పుడు నాతో కొంతమంది రైతులు ఉన్నారు. దాదాపుగా నూట ఇరవై ఏడు ఎఫ్పిఓలు ఈ గోట్ ఫార్మ్స్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే సమస్యల్లా నోడల్ ఏజెన్సీ దగ్గర వస్తుంది. అక్కడ అధికారులేమో అంతగా పట్టించుకోవడం లేదు. పథకాన్ని అమలు చేస్తున్నాం ఆన్లైన్లో, అయితే గ్రౌండింగ్ అవడం లేదు. ఈ పని ఎవరు చేయాలి? నోడల్ ఏజెన్సీ పని కదా ఇది, నోడల్ ఏజెన్సీ చేయాలి. అయితే నోడల్ ఏజెన్సీలో అధికారులు కొంత ఉదాసీనంగా తమకేమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. అందుకే ఈ పథకం అమల్లో భయంకరమైన జాప్యం జరుగుతుంది. మనకు ఎంత డిమాండ్ ఉంది అంటే, నేను మీకు ఒక లెక్కలు చెప్తాను. హైదరాబాద్లో కనుక మనం చూసుకున్నట్లయితే వ్యక్తిగత వినియోగం కోసం అంటే హోటళ్ళు ఉన్నాయి, చాలా ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. ఇవన్నీ వ్యక్తిగత వినియోగం కింద మనం లెక్క పెట్టుకుంటే ప్రతిరోజు పద్దెనిమిది వేల జంతువుల్ని, అంటే మేకలు, గొర్రెలు, పొట్టేళ్లను మొత్తం కలిపి పద్దెనిమిది వేలు వధిస్తున్నారు, అంటే వ్యక్తిగత అవసరాల కోసం. ఇంకా మన దగ్గర ఉన్న కబేళాలు ఉన్నాయి, ఆ కబేళాలో పదివేల జంతువుల వరకు వధిస్తున్నారు. టోటల్గా చూస్తే హైదరాబాద్లో ఇరవై ఎనిమిది వేల జంతువులు ప్రతిరోజు ఉన్న డిమాండ్. ఇక తెలంగాణలో చూస్తే ఇంకా ఒక ఇరవై రెండు వేలు, టోటల్గా యాభై వేల జంతువుల్ని, అదే మేకల్ని, గొర్రెల్ని, పొట్టేళ్ళని మనకు అవసరం ఉంది. మాంసాహారం ఎక్కువగా వాడతారు కాబట్టి ఇక్కడ డిమాండ్ ఉంది. అయితే ఈ డిమాండ్కు సరఫరా లేకపోవడం వల్లే ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకునే దుస్థితి ఉంది. మరో పక్క ఏమో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళ ఆత్మహత్యలకు పరిష్కారంలో భాగంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకాలు ప్రకటించాయి. కానీ అమలులో జాప్యం వల్ల ఈ ఫలాలు రైతులకు అందడం లేదు అనేది క్లియర్ కట్గా మనకు కనిపిస్తుంది.
అంటే ఇక్కడ నోడల్ ఏజెన్సీగా ఉన్న డిపార్ట్మెంటు తన బాధ్యత తాను నిర్వర్తించకపోవటం వల్లే ఇది వస్తుందని రైతులు చాలా మొరపెట్టుకుంటున్నారు. చేయరు మీరు, మీకు జీతాలు ఇస్తుంది యానిమల్ హస్బెండరీకి ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడానికే. కానీ మీరు రోజు వచ్చి ఆఫీసులో కుర్చీలో కూర్చుని కుర్చీని వేడి చేసి సాయంత్రం వెళ్ళిపోయినందుకు జీతాలు ఇవ్వడం లేదు ప్రభుత్వం మీకు. మీరు ఎందుకు చేయరు? ఒక వర్క్షాప్ పెట్టండి, ఈ రైతుల్ని పిలవండి, ఎవరెవరు అప్లై చేశారో బ్యాంకర్లను పిలవండి, ఎక్కడ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ను సరిచేసి ఇమీడియట్గా గ్రౌండింగ్ అయ్యేటట్టు ఎందుకు చెయ్యరని రైతులు నిలదీస్తున్నారు. మన దగ్గర డిమాండ్ ఉంది, సప్లై లేదు. ఆ సప్లై మనమే కనుక చేసుకున్నట్లయితే ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉత్పత్తి చేసే గొర్రెల, మేకల, పొటేళ్ల మాంసం చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టేస్ట్ మరెక్కడా రాదు. మంచి డిమాండ్ ఉంది ఇక్కడ మాంసానికి. ఈ మాంసాన్ని మనం మనమే ఉత్పత్తి చేసుకోవడంలో పశుసంవర్ధక శాఖ ఇప్పటికైనా మేలుకొని రైతులకు సహకారం అందించాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
కాబట్టి ఇంత పెద్ద భారతదేశానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించింది నాలుగు వేల మూడు వందల ఇరవై ఒక్క కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో. అసలు నిజానికి పద్నాలుగు వేల కోట్లు పదిహేను వేల కోట్లు కేటాయించాలి ఒకవేళ మాంసం ఉత్పత్తి చేయాలి. ఎందుకంటే ఇదంతా కూడా మళ్ళీ తిరిగి ఆదాయం వచ్చేదే మనం ఎగుమతి చేస్తే. ఇంతకుముందే నేను చెప్పాను, మనం గత గతంలో ఎగుమతి చేసినప్పుడు ముప్పై రెండు వేల కోట్లు బర్రె మాంసం దిగుమతి చేసాం, ఆరు వందల కోట్లు గొర్రె గొర్రె మాంసం ఎగుమతి చేసాం. ఎగుమతులే కాకుండా మన దగ్గర కూడా రక్తహీనత, బలహీనత, ఐదు సంవత్సరాల్లో పిల్లలు మరణించడం, పౌష్టికాహార లోపం అనేది అత్యంత కీలకం. కాబట్టి ఈ పౌష్టికాహార లోపం పోవాలి అని చెప్పంటే మాంసం వినియోగం తప్పనిసరి. మా మాంసం డాక్టర్లే చెప్తారు. అందువల్ల ఏమిటంటే బ్యాంకులు దాదాపు మీరు బాగా స్టడీ కనుక చేస్తే నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ లైవ్ స్టాక్ కానీ, అంటే పశువుల పెంపకానికి కానీ వ్యవసాయానికి కానీ రుణాలు తగ్గించేశాయి. అందుకోసం ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపు ఒకటే కాకుండా కొత్త ఇన్సెమినేషన్ ద్వారా కొత్త జాతులను, కొత్త రకాలను సృష్టించడం, వినియోగాన్ని పెంచడం, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పెద్ద ఫామ్ హౌస్లే కాకుండా చిన్న సన్నకారు రైతులకు ఈ బర్రెలు, కోళ్ళు, ఈ గొర్రెలు కనుక ఇస్తే ఇది ఒక సంవత్సరంలోనే డెవలప్ అయిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు కనుక చూస్తే అబ్నార్మల్గా అంటే రెట్టింపు పెరిగేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల ప్రభుత్వం ఏమిటంటే సైంటిఫిక్గా, సాంకేతికంగా, శాస్త్రీయంగా ఆలోచించి బడ్జెట్ కేటాయింపు కాదు, సరి అయిన టెక్నాలజీ ఉండాలి. పశుసంవర్ధక శాఖ, మత్స్యశాఖ ఈ పనిలోనే ఉండాలి ప్రత్యేకించి, ఇంకొక పని అనేది ఉండకూడదు. కానీ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, వచ్చి సూచనలు చేస్తున్నారు, పోతున్నారు. సూచన చేయడం ఇంతకుముందు వాళ్ళు స్వయంగా ఉండి చేసేవాళ్ళు. అందువల్ల ఏంటంటే ఈ మాంసం పెంచడానికి అన్ని విధాల కృషి చేయాలి. అందుకు కేంద్ర ప్రభుత్వం, దాని అనుబంధంగా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ యొక్క బడ్జెట్లో వాళ్ళ విధానాలను మార్చుకోవాలి. తర్వాత వాళ్ళ చట్టాలలో ఏవైతే ఆటంకంగా ఉన్నాయో వాటిని తొలగించాలి.
ఎన్ఎల్ఎం స్కీమ్ ఒకటి ఉంది మనకు, నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్. దాని త్రూ ఇంకొంతమంది ఎంటర్ప్రీనర్స్ కానీ ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయితే ఖచ్చితంగా మనం మా బయట స్టేట్స్ నుంచి తెప్పించుకోవడం కన్నా మన ఓన్ ప్రొడక్షన్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఎందుకంటే జస్ట్ మీరు హైదరాబాద్ డేటా ఒకటి తీసుకుంటే పర్ డే పర్సనల్ యూజర్స్ కోసం, మ్యారేజెస్ కోసము eighteen thousand sheep sheep and goat cut అవుతున్నాయి. ఇంకా ఇది కాకుండా ఎక్స్ట్రాగా రెస్టారెంట్స్కి అట్లా ఓ పదివేలు ఇలా అనేసి టోటల్గా యాభై వేల షీప్ కట్ చేస్తున్నారు డైలీ అని చెప్పేసి మెయిన్ ఉంది. ఇప్పుడు మన తెలంగాణ మీట్, మన తెలంగాణ షీప్, తెలంగాణ ఆంధ్ర షీప్కి అండ్ ఏదైతే నా వేరే స్టేట్స్ నుంచి వస్తున్నాయో ఆ మీట్కి చాలా తేడా ఉంటుందన్నమాట. సపోర్ట్ చేయడం లేదని కాదండి, సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనకి ఎల్ఎన్ఎం స్కీమ్ వచ్చింది. కానుకుంటున్నారు
నోడల్ ఏజెన్సీ దగ్గర ఉన్న గ్యాప్ ఏంటి?
అంటే వాళ్ళ దగ్గర నుంచి ఫైల్ మూవ్ అవ్వాలి. నోడల్ ఏజెన్సీ అంటే వాళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు, వీళ్ళు ఎవరు ఏంటి కరెక్ట్గా అవుతుందా లేదా అనేసి వాళ్ళు చూసి, వాళ్ళకు కొన్ని ఉంటాయి కదా పైనుంచి వాళ్ళకు, నేను విన్నా అనమాట. సో పైనుంచి మాకు ఆర్డర్స్ రాలేదు కాబట్టి ఫైల్స్ అన్ని హోల్డ్లో ఉన్నాయి. సో ఎప్పుడైతే ఆ పర్టికులర్ మినిస్టర్ కానీ వాళ్ళు ఎవరన్నా ఇచ్చేసినప్పుడు అవి మూవ్ అవుతున్నాయి అవుతున్నాయి అవ్వడం లేదని స్టాప్ అయిపోయిందని ఏం లేదు. But there is a slow process. ఎందుకంటే ఎవరు ఇప్పటివరకు అప్లై చేసినా కానీ సంవత్సరం కన్నా తక్కువ పీరియడ్లో ఎవరికి రాలేదు. సంవత్సరం రెండు సంవత్సరాల టైం పట్టింది, ఓపిక పెట్టుకొని ఉండాలి.
ఓకే, ఇప్పుడు రైతు ఏం చేయాలంటారు?
స్మాల్ పాయింట్
రైతు ఇప్పుడు ఆన్లైన్లో అప్లై చేశాడు, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి ఆయనది?
చేశారు
నోడల్ ఏజెన్సీ దగ్గర, బ్యాంక్ దగ్గర క్లియర్ అయ్యి ఆ ప్రాజెక్ట్ తెచ్చుకోవడం ఎలా? మీరు శిక్షణ ఇస్తున్నారు కదా, మీరు ఇచ్చిన సూచన అండి రైతులకు.
ఏజెన్సీ దగ్గర అది పైనుంచి ఉంటాయి వాళ్ళకి ఆర్డర్స్, ఈ పీరియడ్లో వదలండి, ఈ పీరియడ్లో హోల్డ్ చేయండి అని చెప్పి. అప్లై చేసిన వెంటనే మనకు వన్ మంత్ టూ మంత్స్లో వచ్చేసేది కాదు కదా, చాలా అప్లికేషన్స్ ఉంటాయి. వాళ్ళు స్క్రీనింగ్ చేసుకుంటూ స్క్రీనింగ్ చేసుకుంటూ రావడంలో మేబీ టైం పడుతుండొచ్చు. బ్యాంక్.